ఐదు మండలాలకు శాంక్షన్ అయి జీవోలు ఉన్న సెంట్రల్ లైటింగ్ పనులతో పాటు పెండింగ్లో ఉన్న రోడ్డు పనులను వెంటనే ప్రారంభిస్తామని Jukkal MLA Thota Laxmikantha Rao అన్నారు. కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు మాట్లాడుతూ, ఈ నెల ఆఖరితో సర్పంచుల పదవీకాలం ముగుస్తుండటంతో ఈ ఐదేళ్ల పదవీకాలంలో ప్రజలకు వారు అందించిన సేవలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ లక్ష్మీబాయి, దాదారావు పటేల్, ఎంపీపీ యశోద నీలు పటేల్, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి ఆ, శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రోడ్స్ ఏవైతే హోల్డ్ లో ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తాం. ఆ, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ సంబంధించిన వరకు ఆల్రెడీ ఐదు మండలాలు కూడా జియో ఉంది. ఆ జియో ఇంప్లిమెంట్ చేయడం పెద్ద టైం పట్టదు. ఒక వన్ వీక్ టెన్ డేస్ లో ఆ ఆ వర్క్ తప్పకుండా స్టార్ట్ అవుతుంది. అయితే ఆ, కండవల్లూరు టు కండవల్లూరు కాదు, ఇది ఆ, ఈ రోడ్ ఫోర్ కిలో.